హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel అండి. ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు అయితే ఒక ఆర్గనైజేషన్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇందులో devotional వ్లాగ్ అని కూడా చెప్పొచ్చు అనమాట. ఈ వీడియోలో కంటెంట్ వచ్చేసి పూజా సామాగ్రి క్లీనింగ్, అలానే cupboards అలాగే షెల్ఫ్స్ లేకుండా ఉంటారు కదండి రెంటెడ్ హౌసెస్లో, అలాంటి వాళ్ళు కూడా ఈజీగా పూజా సామాగ్రిని ఇంకా పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నిటిని ఎలా స్టోర్ చేసుకోవాలో నేను ఎలా చేసుకున్నాను అన్నది చూపిస్తున్నాను ఇక్కడ. ఫస్ట్ అయితే ఇక్కడ పూజా సామాగ్రి క్లీనింగ్ చూడండి. దీనికి ఏంటంటే ఒక టూ స్పూన్స్ అయితే లెమన్ సాల్ట్ తీసుకున్నానండి, నిమ్మ ఉప్పు అన్నమాట ఇది. ఇందులోనే విమ్ లిక్విడ్ వేసాను కొద్దిగా. వేసేసి ఇలాగ స్క్రబ్బర్తో జస్ట్ మనం ఇలా ఒక స్వైప్ చేస్తే చాలండి, షైనీగా వచ్చేస్తాయి అన్నమాట. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇదైతే రాగి చెంబండి. చింతపండు, ఇటుక ఇలాంటి హెవీ హెవీగా మనం క్లీనింగ్ ప్రాసెస్ కాకుండా ఇలా ఇన్స్టెంట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట పూజా ఐటమ్స్ని. ఇవైతే రాగి ముందు క్లీన్ చేశానండి. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇత్తడివి క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్న లిక్విడ్ అనేది రాగి, ఇత్తడి రెండింటికి యూజ్ అవుతుందండి. రోజు మనం పూజ చేసుకోవాలనుకుంటాం, కాకపోతే ఈ పూజా సామాగ్రి క్లీనింగ్ అనేది మనకి కొద్దిగా బద్దకించి వదిలేస్తారనమాట. అలా కాకుండా ఇన్స్టెంట్గా ఇలా ఈ రెండు ఇంగ్రీడియంట్స్తో ఈజీగా తలతల మెరిసేలా చేయొచ్చండి పూజా సామాగ్రిని. ఇదైతే రాగి ప్లేట్ అనమాట, అసలు వాడనిది అండి ఇది. రోజువారీ పూజా ఐటమ్స్లో అయితే ఇది ఉండదు, అంటే పక్కకు పెట్టాను అనమాట. ఇది ఎప్పుడైనా అవసరమైనప్పుడు తీస్తాను. సో నల్లగా అయిపోయింది ఇది. ఇది చూస్తున్నారు కదా, మీకు డిఫరెన్స్, మీకు స్క్రబ్ చేస్తుంటే డిఫరెన్స్ అబ్జర్వ్ చేసే ఉంటారు మీరు. హాఫ్ క్లీన్ చేశానంటే హాఫ్ అయితే వదిలేసాను మీకు డిఫరెన్స్ తెలియడం కోసం. ఇలా నీట్గా అయిపోతుంది. ఫైనల్గా అయితే అన్నీ క్లీన్ చేసేసుకోవచ్చు అండి ఇదే లిక్విడ్తో అన్నమాట. పూజా ప్రాసెస్ అనేది ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. మీరు ఇలా క్లీన్ చేసిన తర్వాత ఒక్కసారి మీరు డ్రింకింగ్ వాటర్తో కనుక ఒక్కసారి క్లీన్ చేసుకుంటే ఇంకా షైనీగా ఉంటాయన్నమాట ఎక్కువ టైం వరకు. అవైలబుల్లో లేని వాళ్ళు బోర్ వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు. అలాగే రెంటెడ్ హౌసెస్లో ఉండే వాళ్ళకి పూజా షెల్ఫ్స్ అనేవి చాలా చిన్నగా వస్తాయి కదా. ఇప్పుడు మనం హోమ్ టౌన్స్లో ఉంటాం కదా, అక్కడ ఉంటాయి మనకు ఓన్ హౌసెస్ అనేవి. ఇక్కడ రెంటెడ్ హౌసెస్లో ఏంటంటే పూజా రూమ్ అనేటప్పటికీ చాలా ఓనర్స్ ఏంటంటే ప్రిఫరెన్స్ ఇవ్వరండి పూజా రూమ్కి, ఒక చిన్న షెల్ఫ్ ఇచ్చి వదిలేస్తారనమాట. అలాంటి వాటిని కూడా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చండి కొన్ని ప్లానింగ్స్తో.
ఇప్పుడు మనకి దేవుడి పటాలు ఇవి ఒక్కటే కాదు కదా, వాటితో పాటు ఎడిషనల్గా కొన్ని సామాగ్రి అయితే ఉంటాయి కదండి. దేవుడికి పెట్టే నైవేద్యాలు కానీ, మనం వినాయక వ్రతకల్పం, త్రినాథ వ్రతకల్పం ఇలాంటి బుక్స్ ఉంటాయి కదండి. అలాగే లలితా సహస్రనామం, అలానే సాయినామాలు, గోవిందనామాలు ఇలాంటి బుక్స్ చిన్న చిన్నగా ఉండే బుక్స్ అన్నీ ఉంటాయి కదా. సో అవి స్టోర్ చేసుకోవడానికి మనకి ఇలా cupboards లేనప్పుడు చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. సో నేనైతే ఇలా త్రీ టైర్ ర్యాక్ అయితే తీసుకున్నాను. దీనిలో అయితే మనం రోజువారీ వాడే పూజ ఐటమ్స్ అన్నీ ఇందులో పెట్టేసుకోవచ్చు. దేవుడికి వాడే ఆవు నెయ్యి, మ్యాచ్ బాక్సెస్, పూజ ఆయిల్ ఇలాంటివన్నీ ఇందులో స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు నేను ఇందులో ఏమేమి ఆర్గనైజ్ చేశాను అనేది చూసేయండి ఒకసారి, మీకు కూడా యూజ్ అవ్వచ్చు ఈ వీడియో. ఎందుకంటే వస్తున్నది ఫెస్టివ్ సీజన్ కాబట్టి మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నానండి, అలాగే హెల్ప్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. ఇదైతే త్రీ టైర్ ర్యాక్ అండి ఇది. ఇందులో టూ టైర్ కూడా ఉన్నాయన్నమాట. ఈ ర్యాక్ డౌన్లో వచ్చేసి ఇలా ఇత్తడి రాగి సామాన్లు ఉంటాయి కదా, అదనంగా పూజలో వాడలేని ఐటమ్స్ అన్నీ ఇందులో పెట్టుకున్నాను అనమాట. అలాగే ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి దేవుడి బుక్స్ అండి ఇవన్నీ. మనం పూజా టైంలో వ్రతకల్పాలు ఉంటాయి కదా, అవన్నీ ఇందులో పెట్టాను అనమాట. అలాగే ప్రమిదలు, ఇవి గంధపు చెక్కలు ఇలాంటివన్నీ ఇందులో పెట్టాను. ఇవి రేర్గా వాడే ఐటమ్స్ అన్నీ డౌన్లో పెట్టాను అనమాట. అంటే మనం వంగి తీసుకోవడానికి ఇబ్బంది లేకుండా డౌన్లో అన్నీ రేర్గా వాడే ఐటమ్స్ పెట్టాను. ఇక్కడ సెకండ్ ర్యాక్లో వచ్చేసి ఆవు నెయ్యి, లలిత సహస్రనామాలు, అలాగే ఇది వచ్చేసి త్రినాథ స్వామి వ్రతం చేస్తాం కదండి, మనం ధూపంలో వేస్తాం ఒక సుగంధ ద్రవ్యం అన్నమాట, అది ఉంచుతాను నేను ఎప్పుడు. అలాగే ఇవి ఒత్తులు అండి, ప్యాకెట్స్ అన్నమాట. మనం డీమార్ట్ వెళ్ళేటప్పుడు ఎక్కువగా తెచ్చుకుంటాం కదా, అలాంటివన్నీ నేను ఇందులో పెట్టేస్తాను అన్నమాట. ఇది వరకు నాకు ఇవన్నీ ఎక్కడ పెట్టాలో తెలియక సపరేట్గా ఒక ట్రేలో పెట్టేదాన్నండి. కానీ ఏంటంటే ఇలా దేవుడికంటూ ఒకటి సపరేట్గా ఉంచేయడం బెటర్ కదా అనేసి ఇది తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి జవ్వాది పౌడర్, గంధం పౌడర్, ఇంకా విభూతి ఇలాంటివన్నీ అన్నమాట. ఇవి సెకండ్ ర్యాక్లో ఉన్నాయి. ఇవేనండి, అంటే మన పెద్దవాళ్ళు ఏ రకంగా అయితే పూజ చేసేవారో నేనైతే అదే ఫాలో అవుతాను. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన చాలానే వచ్చాయి కదండి పూజా విధానాల్లో మార్పులు, కొత్త కొత్తగా ఈ గవ్వలని ఇలాంటివన్నీ దేవుడి దగ్గర పెడుతూ ఉంటారు కదా, నా దగ్గర అయితే అవేమి లేవండి. సింపుల్గానే ఉంటుంది పూజా ప్రాసెస్ అనేది నాది. ఇవి వచ్చేసి నైవేద్యాలు, పటిక బెల్లం చిప్స్ ఇవి. అలాగే ఇదేమో కిస్మిస్ అన్నమాట. మనకి ఫ్రూట్స్ ఏవి అవైలబుల్లో లేనప్పుడు ఇలాంటివే కదా పెడతాం మనం. అలాగే కర్పూరం. ఇంకేంటంటే అక్కడ బ్యాక్ సైడ్ ఆరెంజ్ కలర్ డబ్బాలో ఏంటంటే ఒత్తులు అన్నమాట. ఇవి వచ్చేసి ఎడిషనల్గా ఉండే అగరబత్తి ప్యాకెట్స్, మ్యాచ్ బాక్సు, అలాగే పూజ ఆయిల్. ఇవన్నీ పై ర్యాక్లో, అంటే నేను డైలీ వాడేవన్నీ పై ర్యాక్లో పెట్టాను అనమాట. ఒత్తులు, ఆయిల్ ఇలాంటివన్నీ. ఇదండి, ఇలా సింపుల్గానే ఉంటాయి నా దగ్గర ఉండే పూజా ఐటమ్స్ అయితే. మీరు కూడా షెల్ఫ్స్ అవి లేని వాళ్ళు అయితే ఇలా అయితే ప్లాన్ చేసుకోండి. మీకు వీడియో హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి అందరికీ. Please do subscribe my channel and do follow for more videos. Bye.